ఫ్రెండ్స్ మొత్తానికైతే
కుంకుమ పసుపు డబ్బాలు
ఏంటంటే ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి మ్యారేజ్ కాకముందుకు అంటే వీళ్ళమ్మ వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వీళ్ళ దగ్గర ఉండిందంట. సో ఏంటంటే వీళ్ళు ఆమెని పిన్ని అంటారు. వీళ్ళు వచ్చేసి చిన్నప్పటి నుంచి వీళ్ళకైతే రాఖీ అయితే కడుతున్నారు. వీళ్ళకంటూ సొంత చెల్లెలు ఎవరు లేరులేండి, అందరు బాబాయ్ బిడ్డలు అట్లా ఇట్లా. బాబాయ్ బిడ్డలైనా ఒక సంవత్సరం అన్నా ఎగ్గొడతారు కానీ రాఖీ కట్టకుండా వీళ్ళు మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఏంటంటే ఇంకా వీళ్ళకి అన్నలు అయితే లేరు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అక్క చెల్లెలు అనమాట. వీళ్ళనే సొంత అన్నలు అనుకుంటున్నారు. ప్రతి సంవత్సరం వచ్చి రాఖీ కట్టిపోతారనమాట. పోయిన సంవత్సరం కూడా వచ్చి కట్టారు. సో ఏంటంటే మన సురేంద్ర వచ్చేసి రాఖీ శారీ పెట్టాడు అనమాట.
ఈసారి ఏం పెడుతున్నావు?
వీళ్ళకి వచ్చేసి నాన్న లేడు ఫ్రెండ్స్. ఏంటంటే వాళ్ళ అమ్మ ఒక్కటే అనమాట. ఇద్దరు ఆడపిల్లలు. వీళ్ళ చెల్లి రాలేదు, వీళ్ళ చెల్లికి డెలివరీ అయింది,
అందుకోసం లేట్ అయినట్టుంది ఈసారి.
అందుకోసమే లేట్ అయింది. ప్రతి సంవత్సరం
బా పేరు పెట్టిందబ్బా, కేక్ కోసం చెప్పే
ఏది పెట్టు పెట్టు ఇంకొకసారి ఫోటో తీస్తా.
అవసరం లేదే. ఎవరికి
మంచిగా బాగుంటారు ఫ్రెండ్స్, బాగా మర్యాద ఇస్తారు నాకు కానీ మా ఆయనకు కానీ. వాళ్ళ అమ్మ వస్తే అంటే వాళ్ళ అమ్మ ఊళ్ళోకి వస్తే మమ్మల్ని కలవకుండానే వెళ్ళిపోతుంది అనమాట. మమ్మల్ని కలిసి కాసేపు మాట్లాడి వెళ్తుంది.
ఏది
వావ్,
ఏడా లిక్కపోయినాడు లిక్కపోయినాడు.
ఏది అన్నేడి
ఇప్పుడు ఎట్టా నన్ను శారీ తీసుకోలేదే,
అయినా ఇప్పుడు ఎప్పుడే వస్తుందా?
ఎప్పుడు పోతున్నారన్నా?
పోవాలి ఇప్పుడు. వాంత అసలు ఏం లే,
ఓ
డబ్బులు తీసుకుంటా.
వద్దులే శారీ పెడదాం కానీ.
మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వచ్చేది?
వద్దులే. ఏంది నైట్ వచ్చిన నైట్ ఇంకా లేట్ అయిందని ఇంకా రాలే.
మళ్ళీ ఎప్పుడు నేను వచ్చేది?
మళ్ళీ ఇంకా
ఆడికి పోయే స్వామి, ఆడి
యాడికి?
ఇంకా
అయ్యో జాగ్రత్త మరి.
ఏడున్నాడు సురేంద్ర రాజు
సాత
చిట్టే చిట్టే
చిట్టన్న.
అవకాశం సిద్ధన్న
వాళ్ళ కాడన్నా ఉంటాడు, లేకుంటే గనక జాగ్రత్త అడిగినా చెప్పు లక్ష్మిని.
అవకాశం
నేను ప్రస్తుతానికైతే గనక ఇంట్లో ఫ్రిడ్జ్ తుడుస్తా ఉండా, పని చేసినారు కదా, దుమ్ము ధూళి ఎంత పడింది. ఎవరు ఏ ప్రస్తుతానికైతే సెల్ఫులు మొత్తం నీళ్ళు.
ఏ నాకే వద్దు అని మీరు అన్నాను. ఇంతసేపు ఏరిసినాడు ఫ్రెండ్స్ ఒకడు. బల్లే అని చెప్పేసరికి చూడండి ఎంత బాగున్నాడుగా. దొరుకు చూడు. ఇంకా బాగా ఆనందం వర్ణాతీతంగా. మా చేర్చమ్మా. ఓ
పండగనే
యాడికి
పండగ ఈరోజు బల్లేదు.
బల్లేదంట పండగంట ఫ్రెండ్స్. బల్లేదు కాబట్టి పండగ మా వాళ్ళకి. రా ఇంటికి వా. ఎందుకు అరుచురావు? ఎవరికి ఎలా ఏమని ఉంటుంది?
ఆంజనమ్మకు ఆంజనమ్మ ఏం లేదు. ఇప్పుడు సాటి చేసింది అది మళ్ళీ పెట్టి.
ఇట్రామే రా.
అంజనమ్మని ఉంటారా
పోతున్నాడు జీప్ వేసుకో, కారు వేసుకో.
యాడికి?
పెట్టిన పెద్ద మామి పెద్దవాడిని, మీ పెద్ద మామి జనార్దన అదే ఇంటికాడికి బాయిలే.
ఏమోలే మనకెందుకు కానీ. రారా రారా దో మట్టసంగా పిల్లలను పిలుచుకొని పోయి నువ్వు ట్యూషన్ పెట్టుకుంటే సరిపోయే. ఆ వారం వారం సెలవులు ఇచ్చే ఎవరు పెట్టుకునేది ఇంటికాడ పిల్లలని?
మా స్కూల్ మా ఇష్టం, పిల్లలు బాగుండాలని మేము ఇచ్చాం.
ఆ ఎవరు మిమ్మల్ని పెట్టుకునేది?
స్కూల్ బాగుండాలని
ఏయ్ నిన్నే అడిగేది చెప్పు. వారాలు వారాలు ఇంటికాడ పెట్టుకుంటే ఎవడు పిల్లలని? ఫీజులు ఏమైనా ఒక వెయ్యి రూపాయలు తగ్గించారా?
పెట్టుకాల పెట్టుకాల రెస్పాన్సిబిలిటీ ఉండాలి, పేరెంట్స్ అన్నాక రెస్పాన్సిబిలిటీ ఉండాలా.
టీచర్స్ అని కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలా?
మా స్కూల్ మేము చూసుకుంటాం, స్కూల్కి వచ్చి మేము చూసుకుంటాం.
స్కూల్లో మేము చూసుకుంటాం.
దాచి పెట్టుకొని మాట్లాడుతుంది మేడం.
యజమానుగా యజమానుదాకా
ఫ్రెండ్స్ నవ్వుగా లే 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 లేరా
నా నేడిపి
లేదురా, ఇంక ఇంటికి రాగా బల్లేదురా, బుట్ట బరువైందే.
ఎందుకు నాతుదాక
అన్ని బరువైనాయి ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళకి ఇప్పుడు ఇంకా మాడు
నువ్వు బాగురా వద్దురా మోసుకొస్తుందా బరువు నిన్న మోసుకొ
వాన దెబ్బకి సెలవు. పొద్దున్న లేచి హడావిడిగా తినిపించి హడావిడిగా అన్నీ చేసినా కూడా ఫైనల్గా సెలవు.
మేము రోడ్లు ఆడుకుంటున్నాం.
అంతే అంట. ముందు మురిసినమ్మ పండగ కదంటే ఇట్టే అంట. అది రెస్ట్ అనుకున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్లీ నేను సుబ్బు ఈరోజు రెస్ట్ అనుకున్నాం. మే రేపు కొడేలు తీసుకుని ఇద్దరు వస్తారా? ముందర మీ ఎత్త నడుచుకుంటూ పోతుందా, మీరు వెనకలా సొద్ద కోసుకుంటా పోరి. ముందర మనిషి పోతుంటే పోతారు కదా. ఎల్లుండి ఇంక మందు చల్దాం. మందు చల్లడానికి కూడా నేను ముందర పోతుంటే మీరు వెనకలు వస్తుందరు సాలల్లో. సో మా పనికి వచ్చేటోళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, అత్తలు కూడా కొడుకాకు ఇట్రా ఎవరు గలీజ్ చేసినాడు మా వాళ్ళే.
మీరే
బలి లేదంట
ఎందుకు
మీ అమ్మ బాగుందని
నీకు మెసేజ్ రాలా? మెసేజ్ పెట్టలే?
రాలే. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడిప్పుడు వద్దనుకునే అంట. ఓల మళ్ళీ తీసుకొని పోయి కూడా మళ్ళీ వెనక్కి పంపించరారట.
ప్రాణం పోతుంది.
బడికి పోయినారు నిమ్మలం కూడా వచ్చి అనుకునేవా? ముంతలక్క
పడతా ఎవరుకున్నా ఏడుతుంటే
ఇంకా బలి లేదు, ఇంకేం చేస్తున్నావు?
పెట్టుకోవద్దు పక్క.
ఓకే ఫ్రెండ్స్ మొత్తాన్ని
చెప్పులు ఇప్పు బయట ముందు
ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మీకు అందరికీ ఒక విషయం చెప్పాలా. సో నిన్న ఒక కామెంట్లో అన్నారు కదా, ఎవరో అక్క నిందిలేండి, ఎవరో అక్క అనేది ఫీల్ అయింది ఆమె, ఎవరో అక్క అనేది ఫీల్ అయింది.
పేరు
పాపం సుబ్బుకు బాగా వస్తుంది అంటే ఛానల్. అంటే అక్క నేను అక్కడ మెయిన్ కామెంట్ చదివాను కానీ మీ పేరు చదవలేదు. ఇంతకేం పేరే?
ఏందో మనస్విని అంట.
సో సారీ అక్క, ఏమనుకోకండి. ఏంటంటే అంతగా అంటారు అనుకోలేదు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది టీవీ అనమాట. ఈరోజు మా టీవీ అన్బాక్సింగ్ అనుకోండి మీకు.
నన్ను పెట్టు.
దానికి అందరు కూడా ఎక్కడికి వచ్చినాయి లేదు స్వామి.
ఒక్క నిమిషం ఆగు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు టీవీ గురించి చెప్పాలనుకుంటున్నాం. ఈ టీవీ చూస్తున్నారు కదా, ఈ టీవీ అయితే మేము పోయిన దసరా పండగ ఫ్రెండ్స్, అప్పుడు ఏంటంటే దసరా పండగ ఆఫర్స్ అని చెప్పి నడుస్తున్నది. సో ఆఫర్లు అయితే మేము తీసుకున్నాము. అది కూడా ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే ఆ సమయంలో ఏంటంటే ఎండాకాలం వస్తుంది, సెప్టెంబర్ నెలలో తీసుకున్నాం ఫ్రెండ్. అదే దసరా పండగ సెప్టెంబర్ మేబీ ఆ పండుగ రోజు తీసుకున్నాం. వచ్చేది ఎండాకాలము, పిల్లలు ఇంటి దగ్గర ఉండరు. సో ఎవరింటికాడికి వెళ్ళినా పారి పారి అంటారు. టీవీ లేకపోతే టీవీ అని అంటే ఏదో అదేంది కోకమిలను, తర్వాత శ్రీ కృష్ణ, తర్వాత ఈనాడు ఏంటంటే షాన్ the షీపు, ఇవన్నీ అన్నీ మా అంటే మొత్తం అవే జరుగుతాయండి. వాటితో పాటుగా మెయిన్ రీజన్ ఏంటంటే కొంచెం గమ్ముకుంటారా, వాటితో పాటు అంటే మెయిన్ రీజన్ అంటే మొబైల్ ఎక్కువ చూస్తారు ఫ్రెండ్స్ అప్పటికి. దాంతో ఏంటంటే మొబైల్ ఎక్కువ చూస్తున్నారు. మొబైల్ చూడడం వల్ల లేనిపోయిన సమస్యలు. సో అవన్నీ తప్పియాలంటే నేను ఒక టీవీ కావాలా అన్నీ ఆలోచించి ఏంటంటే పోయిన దసరా కంటే మన దగ్గర అప్పటికే బర్రెలు ఉన్నాయి, కొంచెం పాలలాగా వస్తున్నాయి కదా, దాంట్లో ఏంటంటే ఒక ఐదు వేలు తీసి ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టి మొత్తానికి అయితే టీవీ అయితే తీసుకొచ్చేసాం అనమాట. ఆ టీవీ తీసుకొచ్చిన నుంచి పిల్లలు బయటికి ఎక్కడికి వెళ్ళరు, ఏ మొబైల్ కూడా చాలా అంటే చాలా వరకు తగ్గించేసినారు. అన్నీ తగ్గించి ఈ టీవీ కాడ కూర్చొని హ్యాపీగా పోయి వచ్చినారా, చూసుకున్నారా, పడుకున్నారా, అంతే.
ఇప్పుడు వర్షం పడుతుంది, అదే టీవీ లేకుంటే బయట తిరుగుతా ఉందరు, చెట్టు కోసం కొట్లాడి ఏడుస్తా ఉందరు.
ఆ మొబైల్ కోసం యుద్ధం చేద్దరు. ఇవన్నీ లేకుండా అనమాట టీవీ అనమాట. సో హ్యాపీగా టీవీ చూసుకుంటారు, నిమ్మలంగా ఉంటారు. సో అది కూడా ఇది కూడా ఏంటంటే మనం క్యాష్ పెట్టి తెచ్చేంత లేదు కాబట్టి ఈఎంఐలు తీసుకున్నాం అనమాట. సో ఈ నెలకి ఎంత మూడు మూడు వేల నూట యాభై రూపాయలు ఫ్రెండ్స్ మనకు కడుతుంది. యాక్చువల్లీ ఏంటంటే పది కంతులు అయిపోయాయి, ఇంక ఉండేది రెండు కంతులే. ఇంకా రెండు నెలలు కట్టేసినామంటే టీవీ మంద అయిపోతుంది. మనం ఎట్లా క్యాష్ తీసుకున్నాం. సో దానికి స్పీకర్ బాక్స్ కూడా తీసుకొచ్చి అప్పుడే జాయిన్ చేసేసినాం. రెండు ఒకేసారి తీసుకొచ్చేసాను అనమాట. చూస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు. చేయాలి కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతేనే అవుతాయంట. టీవీ ఎప్పటికైనా ఇంత ముగ్గురు పిల్లలు ఉండే ఇంటికి టీవీ ఖచ్చితంగా అవసరం, అందుకోసం తీసుకొచ్చేసాను, పెట్టేశాను. ఎండాకాలం అయితే మేబీ చాలా తక్కువ మా వాళ్ళు ఎండలకు తిరిగింది కూడా, సాధ్యమంత వరకు కూడా ఇంట్లోనే ఉన్నారు. దాంతో మనం కలింగరపల్ల కాడనే కాబట్టి ఇంకా ఎప్పుడు చెట్టు కింద ఉంటాను నేను. అది ఏదైనా సరే మనం చేసుకున్న దాన్ని బట్టి కదా. అలా చేసేది ఫ్రెండ్స్. ఈ టీవీ బాగోతుంది ఏంటంటే అది. సో మేబీ చెప్పకపోతే కారణం ఏంటంటే మీరుండే కష్టాల్లో మరి మీకు టీవీ అవసరమని తిడతారనే ఉద్దేశంతోనే చెప్ప చెప్పలేదు.
చెప్తే తిడతారనే చెప్పలేదు.
కానీ టీవీకి అయితే ఫస్ట్ ఫస్ట్ మనం పెట్టింది ఒక ఐదు వేలు ఖర్చు పెట్టి డౌన్ పేమెంట్ తీసుకొచ్చాం. మేబీ ఇంకా టూ మంత్స్తో క్లోజ్ అయిపోతుంది. ఓకేనా? సో మీరు అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో ఇన్ని రోజులు చెప్పలేదు, ఏమని కాకండి. కొంచెం అర్థం చేసుకొని వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. సో బాగా ఉగలాడు ఇప్పుడు. ఇంతసేపు ఏడ్చి ఏ ఏ అని భయం లేకుండా పోతుంది ఫ్రెండ్స్ నేనంటే.
తనని మేము మీ నాన్ననే కదాడా కొడగాకు.
చూడు చూడండి ఫ్రెండ్స్, వాడు వాళ్ళ అమ్మ అంటే ఈడు నా కొడుకు అంట, ఈడ చూడు మీ నాయనే కదంట. రే పార్టీలు అప్పుడే ఏర్పడినాయి మా ఇంట్లో.
అట్లా అనకూడదు, మా నాన్న అనను.
ఏం చేద్దాం ఈరోజు?
వండుకుందాం చెయ్యలేదు.
నాలుగు లెగ్ పీసులు తెచ్చుకొని కాల్చామా? కాల్చడానికి కూడా పోయి మండదే,
వండుతుందిలే.
ఒకటి వంద రూపాయలు పొయ్యి కొనుక్కోవాలా?
ఎట్ట మండుతుంది? అంత వాన పడుతుంటే ఇంకా వాడుతూనే ఉంది.
అదైతే వానవన్నీ కూడా దేవుడు దేవత రెండు రోజులు ఎండ వస్తే ఇల్లంతా కడిగేసుకొని బూజంతా దులుపుకోవచ్చు. అందరితో ఒక బాధ్యత, నాదొక బాధ.
అంతే, పిల్లి బాధ పిల్లిది, నక్క బాధ నక్కది.
ఏ
ఆ మంచాలు లూజ్ అవుతాయి, ఎందుకంటే కూర్చున్నారు? అందుకోసం ఫ్రెండ్స్ మనశ్శాంతిగా ఉండట్లేదు ఒక్క పూట అనుకున్నాం, కానీ దేవుడు మన మీద కనికరం చూపెట్టలే.
కూరగాయలన్నా తెచ్చుకోండి.